ఇందో ఫ్రెండ్స్, వీడియోలు తీసి కూడా నాకు అలసటగా ఉండదు. ఈ సిద్ధబాగ్నేష్ ఒక బ్యాగ్ ఒకటి తగిలించుకున్నాడు. ఇది పిక్నిక్కే ఫ్రెండ్. పా ఆ సైడ్ నాన్న నువ్వు నడుచు నాన్న, నాకు టైర్డ్గా ఉంది.
సార్ సెల్ఫీ స్టిక్ ఎత్తుకోమ బాగుంటుంది.
ఆ.
అవును, దగ్గర కూడా పెట్టేసి.
అబ్బా.
నక్క గుంట నక్క ఏముండదు, ఏదో చిరుతపులేమో, చిరుతపులు ఉండాలో ఏం పులు ఉండాలో.
ఏం పూలుంటే ఏం ప్రయోజనం, మనుషులు ఎట్లా పడతారో తెలియదు. వాటికి ఎవరో గబ్బునాయలు తాగేసి జ్యూస్ డబ్బాలు ఆడేసినారు చూడండి ఫ్రెండ్స్. అంత వాళ్ళు ప్లాన్గా మొత్తానికి కవర్ చేసినారు కాబట్టి సరిపోయింది. ఏం వస్తా రే, నాకు ఇందాక తీయచ్చు కదా వీడియోలో.
వర్జిస్తుంది మాదే.
దా. సరే తీ.
ఇది కూడా చిరుతేనా?
పైకెత్తు, ఒక కందిలోనే బాగా
ఉండు ఉండు అంటే గొప్ప అయిపోతుంది.
ఏ ఏ ఏ
చూసింది.
ఆగు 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 ఆగు, ఇట్రా ఇట్రా ఇట్రా.
హాయ్ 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 చెప్పు. ఓవర్ యాక్షన్ చేయొద్దు.
మీ సౌండ్ వినే అది వెనక్కి తిరిగి చూసినట్టుంది కదా.
అక్కడ నుంచి నీ ప్లేస్ కదా అది.
అబ్బా.
దానికి కూడా సెల్ఫీ అలవాటు అయిపోయినట్టుంది.
ఆగురా. అరే బుర్ర తిప్పు. ఏ
అది నా ఎదురుకొచ్చి తీయండి అంటుంది. ఒక కరుపారొచ్చు కదా, పిల్లలకి అలవాటు అవుద్ది. ఒక కరుపారొచ్చు కదా, ఒక్క కరుపారిస్తే బాగున్నా. గొప్ప స్మెల్ వచ్చేస్తుంది.
ఇవి పాటిల్ అవి ఎత్తావు కదా, ఎక్కడ కదా.
అక్కడ రాలే, ఇక్కడ.
మమ్మీ బండి.